BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ జూన్ పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న మనవి. చాలామంది ఎంతో గొప్పగా ఆదరిస్తూ వస్తున్నారు ఈ యొక్క రాశుల ఫలితాలకు సంబంధించి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చేస్తూ ఉన్నాం. అయితే కొంతమంది ఈ చెప్పినటువంటి ఫలితాలు మాకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి అనేటువంటి యొక్క అంశము, ఎందుకు మాకు జరుగుతున్నాయి అనేటువంటిది కూడా బాధను వ్యక్తం చేస్తున్నారు. అయితే గమనించినటువంటి అంశం ఏంటంటే చాలామంది కన్ఫ్యూజన్ అనేటువంటిది అవుతున్నారు అనేటువంటిది. అంటే వాళ్ళకి పుట్టినప్పుడు జన్మ నక్షత్రం ఒకటి ఉంటుంది, కానీ ఆ నక్షత్రాన్ని బట్టి రాశి ఉంటుంది. ఆ రాశిని మీరు పరిగణనలోకి తీసుకోకుండా మీ యొక్క నామ నక్షత్రానికి మాత్రమే ఉన్నటువంటి రాశిని పరిగణనలోకి తీసుకుంటున్నారు. ఉదాహరణకి కోదండరాం అనేటువంటి పేరుంది. అది ఆ కోదండరాం అనేటువంటి యొక్క రాశి జన్మతః ఉన్నటువంటిది కుంభరాశి అని అనుకుందాం. కానీ కోదండరాం అనే పేరుంది కాబట్టి కేకో హాహి పునర్వసు కాబట్టి మిథున రాశి ఫలితాలని చూసుకుంటున్నారు. జన్మించిన రాశి ఏమో కుంభరాశి అయినప్పుడు నామనక్షత్రం ప్రకారం చూసుకునేటువంటి యొక్క మిథున రాశి ఫలితాలు ఎలా సరిపోతాయి? అది ఒక తప్పు జరుగుతుంది. తెలియనటువంటి రెండవ తప్పు ఏంటంటే చాలామంది ఈ వెస్ట్రన్ ఆస్ట్రాలజీని ఎక్కువగా ఫాలో అవుతున్నారు. చాలా చోట్ల రాశి ఫలితాల్లో మీకు ఏం చెప్పబడి ఉంటుంది? ఉదాహరణకి జూలై ఇరవై నాలుగు నుంచి ఆగస్టు ఇరవై మూడు వరకు సింహరాశి అని చెప్పబడి ఉంటుంది. అంటే ఆ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా సింహరాశి చూసుకోవాలి అని చెప్పి ఆ జొడాయిక్ సైన్ ప్రకారం వాళ్ళు, అదంటే సన్ జొడాయిక్ సైన్ ప్రకారం. మనది రాశి అనేటువంటిది చంద్రుని బట్టి ఉంటుంది. అది మీరు రవిని బట్టి ఉండేటువంటి, రవి ఆ సమయంలో సింహరాశిలో ఉంటాడు కాబట్టి అది రవిని బేస్ చేసుకొని చెప్పేటువంటిది. ఇక్కడ మనం చెప్పుకునేటువంటిది చంద్రుని బేస్ చేసుకునేటువంటిది కాబట్టి మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ రాశే చూసుకోవాలి. ఆ ఒక నెలలో పుట్టిన వాళ్ళందరూ కూడా సింహరాశి అని అంటే అది అవాస్తవం కదా. కాబట్టి తెలిసి తెలియక అదొకటి.
ఈ విధంగా చేస్తున్నారు. ఎవరికీ తెలియని వాళ్ళకి నామనక్షత్రమే అది చూసుకోవాలి. అందులో కూడా చాలామంది ఇప్పుడు శ్రీనివాస్ అంటే కుంభరాశి చూసుకుంటున్నారు, కానీ చూసుకోవాల్సింది తులారాశి, ఇలా అన్నమాట. కాబట్టి ఈ తేడాని, ఈ మార్పుల్ని మీరు గమనించుకొని అసలు సిసలైనటువంటి మీ రాశి ఏందో దాని ప్రకారం మీ జన్మ పత్రిక ప్రకారం ఉన్నటువంటి రాశిని చూసుకుంటే అప్పుడు మీకు ఫలితాలు కరెక్ట్గా తొంభై శాతం వరకు మీకు మ్యాచ్ అవుతాయి. మనం చెప్పుకునేటువంటిది దినచర్యలలో భాగంగా రోజువారీ కార్యక్రమంలో ఏ రోజు ఆదాయం ఖర్చు ఎలా ఉంటుంది, ఏ రోజు మానసిక పరిస్థితి మంచిగా లేదా ఆందోళనగా ఉంటుంది అనే విషయాల్ని మనం క్లుప్తంగా తెలియచేసుకుంటున్నాం. కాబట్టి ఇవి విషయాలు పరిగణలోకి తీసుకొని మన ఈ చెప్పబడేటువంటి రాశి ఫలితాలు కనుక మీరు కనుక మీరు ఆపాదించుకున్నట్లయితే తొంభై శాతం వరకు మీకు అవి సరిపోతాయి దినచర్యలో, రోజువారీ కార్యక్రమంలో. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచారం తెలుసుకుందాం. మీనరాశిలో శని సంచారం, అలాగే మేషరాశిలో శుక్రుడు మరియు రవి బుధ గురు యొక్క గ్రహ సంచారము మిథున రాశిలోకి, అలాగే ఇరవై మూడో తారీఖు నుంచి బుధుడు కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తారు. అలాగే కుజుడు కేతు సింహరాశిలో మరియు రాహువు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. దీనిని బట్టి ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది పదహారో తారీఖు నుంచి మరియు ముప్పై జూన్ వరకు అని తెలియజేసుకుందాం. ద్వాదశ రాశులలో భాగంగా పదహారు జూన్ నుంచి ముప్పై జూన్ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మకర రాశి వారికి శుక్రగ్రహ సంచార ప్రభావం అనుకూలంగా ఉండడం వల్ల మంచి సంతోషంతో ఆనందంతో కాలం వెళ్ళదీస్తారు. ముఖ్యంగా విలువైనటువంటి గృహోపకరణాల వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. వాహన మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారు. సుఖంగా సంతోషంగా ఉండగలుగుతారు. స్త్రీ సౌఖ్యము కూడా కలుగుతుంది. నూతన స్త్రీలు వ్యక్తులు పరిచయం అవుతారని చెప్పవచ్చు. అన్ని విధాలుగా ఈ యొక్క శుక్రగ్రహ సంచారము అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అలాగే ఈ మకర రాశి వారికి శనిగ్రహ సంచార ప్రభావం కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత మంచి ఫలితాలు పొందుతారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పొందిన వ్యక్తుల యొక్క పరిచయం మీకు ఆనందాన్ని కలగచేస్తుందని చెప్పవచ్చు. అన్ని విధాలుగా సహాయ సహకారాలు మీకు కింది ఉద్యోగస్తులతో మీకు ఉంటాయని చెప్పవచ్చు. రాహుగ్రహ సంచారం కూడా మీకు అనుకూలంగా ఉన్నటువంటి కారణం ప్రధానంగా మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ధన రాబడి కానీ, లేకపోతే నూతన కార్యాచరణ అనేటువంటిది చేయాలనే సంకల్పం కానీ కలుగుతుంది. చక్కగా మీ యొక్క కుటుంబ సౌఖ్యాన్ని కూడా మీరు కుటుంబాన్ని మీకు తగ్గట్టుగా తీర్చిదిద్దుకునే అవకాశాలు కూడా మీకు లభిస్తాయని చెప్పవచ్చు. ఇక రవిగ్రహ సంచార ప్రభావము సంపూర్ణముగా యోగాన్ని కలగజేస్తుంది.
అంటే నిరుద్యోగస్తులకి చక్కటి శుభ సమయం అని చెప్పవచ్చు. చక్కగా ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. మీరు ఇప్పటికే ఉద్యోగస్తులుగా ఉన్నవాళ్ళైతే మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, హోదా పెరిగే అవకాశం ఉంటుంది, ప్రమోషన్స్ వస్తాయని చెప్పవచ్చు. మీకు ఇష్టమైన చోట బదిలీలు జరిగే అవకాశాలు కూడా గోచరమవుతున్నాయి. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క బుధుడు కూడా ఇరవై మూడవ తారీఖు వరకు కూడా సంపూర్ణంగా ఉన్నటువంటి కారణం చేత ఎప్పుడో పెట్టినటువంటి పెట్టుబడికి సంబంధించినటువంటి రిటర్న్స్ని మీరు పొందుతారు. అకస్మాత్తుగా మీకు ధనాదాయం కూడా లభించే అవకాశం ఉంటుంది. ప్రభుత్వపరమైనటువంటి కాంట్రాక్ట్లో పనిచేసేటువంటి వాళ్ళకి ప్రభుత్వం నుంచి డబ్బులు బిల్లులు శాంక్షన్ అవుతాయని చెప్పవచ్చు. అయితే ఇరవై మూడు నుంచి గురువు అనుకూలంగా లేడు కాబట్టి భాగస్వాములతో మధ్య విభేదాలు కానీ, వ్యాపారస్తుల భాగస్వాముల మధ్య పొరపచ్చాలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తగ్గి ఉండే ప్రయత్నం చేస్తూ లౌక్యంతో వ్యవహరించండి. ఇక కుజుడు కేతు యొక్క సంచారము అనుకూలంగా లేని కారణం కాబట్టి ముఖ్యంగా ఎక్కువగా విజయాలు వస్తున్నప్పుడు ఎక్కువగా కష్టపడడం, తద్వారా మీ యొక్క శారీరక సౌఖ్యాన్ని చూసుకోలేకపోవడం, తత్కారణం చేత అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. తాపముతో అనగా హీట్తో బాధపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్తలు పాటించండి. కింద పడే అవకాశాలు, దెబ్బలు తగిలే అవకాశం గోచరమవుతుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక గురువు అనుకూలంగా లేడు, గుర్తుపెట్టుకోండి. ఈ కారణం అసలే దైవానుగ్రహాన్ని సూచించే గ్రహము, పనులలో అనుకూలతను సూచించే గ్రహం. ఇప్పుడు చెప్పబడినట్టుగా శని, శుక్రుడు, బుధుడు, రవి, అలాగే ఈ సంబంధించినటువంటి రాహువు, ఇవన్నీ కూడా అనుకూలంగా ఉన్న అన్నీ కూడాను పనులలో విజయాన్ని సూచించి విజయాన్ని తీసుకురావడానికి దోహదపడితే అంతిమంగా ఫలితాన్ని నిర్దేశించేది అదృష్టము లేదా దైవానుగ్రహం. ఇట్టి గురుడే మీకు అనుకూలంగా లేడు కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నము తరచూ చేస్తూ ఉంటే మీకు తిరుగుండదని విషయం గమనించుకోవాలి. ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేయకుండా ఉండడమే మంచిది. మూఢమి కాబట్టి సరిగ్గా మీకు అవకాశము లేదు. ఇక సంతానం సంబంధించినటువంటిది చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క సంతానము అనేటువంటి ప్రయత్నం కూడా ఈ మూఢమిలో చేయకుండా ఉండడమే మేలని గమనించుకోవాలి. ఆల్రెడీ గర్భవతులు అయినప్పుడు జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ఇప్పుడు మెడికేషన్ లేదా వైద్యుల సలహాలు సూచనలు తప్పనిసరి గర్భవతులకి అని చెప్పవచ్చు. ఇక విద్యార్థులకైతే మంచి సమయం కోసం వేచి చూడండి. అంటే ప్రధానంగా ఉన్నత విద్య కోసం చేసే వాళ్ళకైతే సమయం కోసం వేచి చూడండి. ప్రాథమిక విద్య డిగ్రీ లెవెల్ వరకు ఉన్న వాళ్ళకైతే సంపూర్ణంగా అనుకూలమైన వాతావరణం ఉంటుందని చెప్పవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మహిళలకి చక్కటి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇంట్లోని వాళ్ళందరూ కూడా ఎంతో ప్రేమ ఆప్యాయతతో మెలుగుతారు.
ఇప్పటి వరకు కించపరిచినటువంటి వాళ్ళు మిమ్మల్ని ప్రేమగా చూస్తారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కాబట్టి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. కాకపోతే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మెడ సంబంధించినటువంటి నరాలు, మెడ సంబంధముగా ఆ యొక్క సర్వికల్ ప్రాబ్లమ్స్ కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇరవై మూడో తారీఖు తర్వాత శిరోబాధలు పెరుగుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇక డబ్బులు అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా లోటు అనేటువంటిది ఉండదు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఆనందంగా ఉంటుంది. అన్ని విధాలుగా చక్కగా మంచి స్థితిలో ఉంటారని చెప్పవచ్చు. ఇక పదహారు నుంచి ముప్పయో తారీఖు వరకు దినచర్యలలో రోజువారీగా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క జూన్ ఇరవై ఒకటవ తారీఖు రోజున అశ్విని నక్షత్రంతో కూడుకున్నటువంటి ఏకాదశి తిథి. ఇంతటి మహత్తరమైనటువంటి పుణ్యతిథి రోజున మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై మరియు సంపూర్ణ నవగ్రహాల యొక్క అనుగ్రహం కలగాలనే ఉద్దేశంతో సంపూర్ణ నవగ్రహ శాంతి అనేటువంటిది మీ గోత్రనామాదులతో జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక ప్రధానంగా పదహారో తారీఖు రోజున మీరు అనుకున్నటువంటి విధంగా మీ యొక్క దినచర్య ఉంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. ధన రాబడి బాగుంటుంది. చక్కగా విందుల వినోదాల్లో స్నేహితులతో పాల్గొంటారని చెప్పవచ్చు. పదిహేడు పద్దెనిమిదో తారీఖుల్లో కుటుంబముతో విభేదాలు, కుటుంబ సమస్యలు, వాగ్వివాదాలు పెరుగుతాయి. ధనము కూడా ఖర్చు అధికంగా ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉండదని చెప్పవచ్చు. ఇక పంతొమ్మిది ఇరవయో తారీఖుల్లో చూసుకుంటే ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ పనుల్ని పూర్తి చేసుకుంటారు. సోదర సోదరుని మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలు తొలగిపోతాయి. మిత్రులు మీకు అనుకూలంగా మారుతారు. శత్రువులు అనుకూలంగా అవుతారు. ధనాదాయం కూడా చాలా చక్కగా ఉంటుంది. రాని బాకీలు వసూలు అవుతాయి. విందులు వినోదాలు సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖుల్లో ప్ర ప్రధానంగా స్త్రీ సౌఖ్యం ఉన్నప్పటికీ వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహం మరమ్మతులకి, వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. సంతోషంగా ఉండలేరు. ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో సంతానం మూలకంగా ఖర్చులు పెరుగుతాయి. అలాగే మనస్సు ఎటువంటి పని చేయడానికి ఆసక్తిగా ఉండదు. వృధా కాలయాపన జరుగుతుంది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ ఐదు రోజులలో మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ధన సముపార్జన ఉంటుంది. ప్రమోషన్స్ లభించే అవకాశము, ఉద్యోగ సంబంధముగా మంచి వార్త వింటారు. లక్ష్మీ ప్రవాహం ఉంటుంది. అలాగే బదిలీలు లేదా ప్రమోషన్స్ జరగడానికి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పవచ్చు. అన్ని విధాలుగా ఖర్చులకు మించినటువంటి ఆదాయం లభించడం, విందులు వినోదాల్లో సంతోషంగా ఉండడం, అన్నీ కూడా ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. ముప్పయో తారీఖు రోజున మాత్రం మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ఖర్చులు అధికంగా ఉంటాయి. మనస్సు ప్రశాంతంగా ఉండదు. ఏదో ఒక సమస్య మిమ్మల్ని బాధ పెడుతుందని చెప్పవచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారు సమస్యల పరిష్కారం కోసం, దైనందిన జీవితంలో వచ్చే సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కాలభైరవాష్టకము, దత్తాష్టకము రోజుకి మూడు సార్లు పఠించండి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా మీరు సమస్యలు ఎదుర్కొన్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.